కాంగ్రెస్ హయాంలోనే అత్యంత అవినీతి జరిగిందని చిల్లర మాటలు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
హన్మకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ కాంగ్రెస్ మంత్రుల బృందం శుక్రవారం రోజున దేవాదుల ప్రాజెక్టును సందర్శించడం జరిగిందని, ఈ సందర్భంగా వారు ప్రాజెక్టుపై ఎటువంటి అధ్యయనం చేయకుండా చిల్లర చేష్టలు, చిల్లర మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ మాటలే చెప్తున్నారని, ఆయన పక్కన ఉండి కూడా కడియం శ్రీహరి మాట కూడా మాట్లాడలేదని అన్నారు. రైతు వేదిక, రైతు బంధు, రైతు బీమా, అదే విధంగా వ్యవసాయ శాఖ అధికారులను నియమించి రైతుల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడ్డారని ఈ సందర్భంగా తెలిపారు. మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య మాట్లాడుతూ వ్యవసాయం రంగం మీద, వ్యవసాయం మీద ఎటువంటి అవగాహన లేని కాంగ్రెస్ మంత్రులు మాట్లాడడం సరికాదని అన్నారు. అప్పటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రాజెక్టులను రీడిజైన్ చేసి ప్రతి ఎకరానికి నీళ్లు అందించే దిశగా ప్రయత్నం చేశారని అన్నారు. రైతుల కోసం ప్రవేశపెట్టినటువంటి రైతు బంధు, రైతు బీమా, 24 గంటల కరెంటు ఐక్యరాజ్య సమితిని అభినందించిందని ఈ సందర్భంగా తెలిపారు. నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ శుక్రవారం రోజున సగం కేబినెట్ దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ పై ఏమాత్రం అవగాహన లేకుండా మాట్లాడారని నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు. గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉందని, గ్రౌండ్ వాటర్ ఏ విధంగా పెరిగిందనేటువంటి దాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని అన్నారు. మేడిగడ్డ పైన కమిషన్ విచారణ జరుగుతుందని, దానిపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ మాట్లాడుతూ ప్రజాపాలన అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలని, కానీ కాంగ్రెస్ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఇది ప్రజాపాలన కాదని, ప్రజలను హింసించే పాలన అని అన్నారు. రైతులకు ఇచ్చినటువంటి మాటను కూడా నిలబెట్టుకోలేక అసహనం వ్యక్తం చేస్తూ రైతులపై కక్ష చూపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర రైతు రుణ విమోచన కమిషన్ మాజీ చైర్మన్ నాగుర్ల వెంకటేశ్వర్లు, మాజీ జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ జనార్దన్ గౌడ్, కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, వీరస్వామితో పాటు తదితరులు పాల్గొన్నారు.